హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గ ఉప ఎన్నిక ప్రచారం నేటితో ముగిసింది. దీంతో మైకుల హోరు తగ్గింది. వివిధ పార్టీల రాష్ట్ర నాయకులు తమ ప్రచారాన్ని ముగించి నియోజకవర్గం నుంచి వెళ్లిపోవడంతో ఈరోజు సాయంత్రం వరకు ఉన్న సందడి కూడా తగ్గింది. సాయంత్రం 5 గంటల నుంచి నియోజకవర్గ పరిధిలో సెక్షన్ 144 అమల్లోకి వచ్చింది. శాంతి భద్రతల పరిరక్షణ దృష్ట్యా 5గురు లేదా అంతకంటే ఎక్కువ మంది గుమిగూడడం ఈ నిబంధన ద్వారా నిషేధించబడుతుంది. ఈ నెల 11వ తేదీ సాయంత్రం పోలింగ్ పూర్తయ్యే వరకు సెక్షన్ 144 కొనసాగుతుందని పోలీస్ వర్గాలు తెలిపాయి. బీహార్ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించిన చివరి విడత ఎన్నికల ప్రచారం ముగిసింది. ఈ విడతలో కీలకమైన అనేక నియోజకవర్గాలు ఉండడంతో ప్రధాన రాజకీయ పార్టీల నాయకులు చివరి నిమిషం వరకు పెద్ద ఎత్తున సభలు, రోడ్ షోలు నిర్వహించారు. ఈ నెల 11న 20 జిల్లాల్లో 122 అసెంబ్లీ నియోజకవర్గాల్లో పోలింగ్ జరగబోతోంది. ఈ రెండో విడత ఎన్నికల్లో 136 మంది మహిళలు సహా 1302 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. ఈ విడతలో 3,70,00,000 మందికి పైగా ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. ఈ ఎన్నికల కోసం రాష్ట్ర ఎన్నికల సంఘం మొత్తం 45,399 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేసింది. భద్రతా దళాలు, ఎన్నికల సిబ్బంది తుది ఏర్పాట్లలో నిమగ్నమై ఉన్నాయి. ప్రతి పోలింగ్ కేంద్రంలో సీసీటీవీ పర్యవేక్షణ, మహిళా పోలింగ్ బూతులు, ప్రత్యేక సహాయ కేంద్రాలు ఏర్పాటు చేసినట్లు అధికారులు వెల్లడించారు. హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు ఏర్పాట్లు చురుగ్గా సాగుతున్నాయి. ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు అధికారులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు పటిష్టమైన భద్రతా చర్యలు తీసుకుంటున్నారు. మరిన్ని వివరాలు చూద్దాం. ఈ నెల 11న జరగనున్న హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గ ఉప ఎన్నిక నేపథ్యంలో ఎన్నికల అధికారులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. నియోజకవర్గంలో మొత్తం 4,01,365 మంది ఓటర్లున్నారు. వీరిలో పురుషులు 2,08,561, మహిళలు 1,92,779 కాగా ఇతరులు 25 మంది ఉన్నారు. వీరు తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు మొత్తం 407 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. వీటిలో 54 కేంద్రాలను సమస్యాత్మకమైనవిగా గుర్తించి ఆ ప్రాంతాల్లో పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేశారు. పటిష్టమైన పర్యవేక్షణ కోసం 45 ఫ్లయింగ్ స్క్వాడ్లు, 45 స్టాటిక్ సర్వే లైన్స్ బృందాలను ఏర్పాటు చేశారు. ఈ బృందాల వాహనాలకు GPS, PTZ కెమెరాలను అమర్చి జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలో కంట్రోల్ రూమ్ నుంచి 24 గంటలు పర్యవేక్షిస్తున్నారు.
నియోజకవర్గంలో సమస్యాత్మక ప్రాంతాల్ని గుర్తించిన పోలీసులు అక్కడ రెండంచెల భద్రతను ఏర్పాటు చేశారు. 139 డ్రోన్లతో పటిష్టమైన నిఘా ఏర్పాటు చేశారు. ఆదివారం సాయంత్రం 5 గంటల తర్వాత 144 సెక్షన్ అమల్లోకి వచ్చింది. నియోజకవర్గంలో మొత్తం 1600 మంది పోలీసులను బందోబస్తుకు నియమించారు. వీరుగాక సున్నిత ప్రాంతాల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పెట్రోలింగ్ బృందాలు, ఫ్లయింగ్ స్క్వాడ్స్ ఉంటాయి. వీరితో పాటు 8 కంపెనీల కేంద్ర సాయుధ బలగాలు, క్విక్ రెస్పాన్స్ టీమ్స్ ని మోహరిస్తున్నారు. అలాగే ఆదివారం సాయంత్రం 6 గంటల నుంచి 11వ తేదీ సాయంత్రం 6 గంటల వరకు, అదేవిధంగా 14వ తేదీ ఉదయం 6 గంటల నుంచి 15వ తేదీ ఉదయం 6 గంటల వరకు మద్యం దుకాణాలు మూసివేయనున్నట్లు పోలీసు అధికారులు తెలిపారు. ఈ నెల 11న నియోజకవర్గంలోని అన్ని ప్రభుత్వ కార్యాలయాలు, సంస్థలు, పాఠశాలలకు సెలవులు ప్రకటించారు. పోలింగ్కు ముందు రోజైన ఈ నెల 10న పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేసిన స్కూళ్లు, ఆఫీసులకు మాత్రమే సెలవివ్వగా, పోలింగ్ రోజు 11వ తేదీన నియోజకవర్గ వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు, ఆఫీసులకు, సంస్థలకు సెలవిచ్చారు. కాగా 14వ తేదీన కౌంటింగ్ నాడు లెక్కింపు కేంద్రాలు ఏర్పాటు చేసిన చోట మాత్రమే సెలవు ప్రకటించారు. ఆయా చోట్ల పనిచేసే ఉద్యోగులకు పెయిడ్ హాలిడే ఇవ్వాలని కలెక్టర్ ఉత్తర్వులు జారీ చేశారు. జూబ్లీహిల్స్లో ముఖ్యమంత్రితో సహా పలువురు ప్రముఖులు నివాసం ఉండడంతో ఎన్నికల అధికారులు, పోలీసు అధికారులు అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. Bureau report, Doordarshan news.